హాయ్ అండి, ఈరోజు టమాటా వంకాయ కర్రీ. ముందుగా వంకాయలు టమాటాలు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత కట్ చేసుకోవాలి. టమాటా వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలా ముందుగా వంకాయలు టమాటాలు కడుక్కోవాలి శుభ్రంగా. చక్కగా టమాటాలు, ఉల్లిగడ్డలు, వంకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి కర్రీ స్టార్ట్ చేద్దాం. తగినంత ఆయిల్ పోసుకొని కాసేపు నూనె వేడెక్కాలి. ఆ తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డలు, ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కాసింత పసుపు, ఆ తర్వాత అల్లం, చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయ టమాటా ముక్కలు వేసి చక్కగా కలుపుకోవాలి. ఆల్రెడీ వేసాను నేను. సో చక్కగా కలుపుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. పచ్చివాసన అయ్యేదాకా ఉడకనివ్వాలి. సో కాసేపు ఉడకనివ్వాలి. ఈ విధంగా టమాటా వంకాయ చక్కగా నూనెలో ఉడకనివ్వాలి. ఆ తర్వాత కారం ఉప్పు వేసుకొని తగినంత మోతాదులో ఎసరు పోసుకొని చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడుకుతుంది. సగం ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. టమాటా వంకాయ కూర సూపర్గా ఉంటుంది. ఇలా ఈజీగా చేసుకోవచ్చు హోమ్ స్టైల్లో. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి.
కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. కాసిన్ని నీళ్ళు పోసుకోవాలి గ్రేవీ ఉండడానికి. అంతే, చక్కగా కలుపుకోవాలి. అంతే, సగం ఉడికింది ముక్క. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే కర్రీ రెడీ. ఇలా సింపుల్గా వంకాయ కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది. ఎంత బాగా వచ్చింది. ఇలా చక్కగా వండుకోవాలి వంకాయ కర్రీ. వాహ్, చక్కగా ఉడికింది టమాటా వంకాయ కర్రీ. చాలా సింపుల్గా హోమ్ స్టైల్లో చేశాను. ఏం లేదంటే మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, ఎంతో బాగుంటుంది. హోమ్లీ ఫుడ్, హోమ్లీ కర్రీస్ తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా టమాటా వంకాయ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చింది. సూపర్ నైస్ టమాటా వంకాయ కర్రీ రెడీ. చాలా బాగుంది. వావ్, గుమగుమలాడే టమాటా వంకాయ కర్రీ రైస్లోకి రెడీ. చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. చాలా బాగా వచ్చింది. టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది టమాటా వంకాయ కర్రీ.